చెప్తా ఉండే. ఏ నీటి పడాలి నీకు తెలుసు చెప్పింది నేను.
వానమ్మ వానక్క వానక్క మే ఏమొచ్చింది మే నీకే?
హెయిర్ సెట్ చేసుకుంటా తల్లి.
మే నీకంత జడ నేను కావాలి, నేను వేస్తానమ్మే. ఏంది పెద్ద నీకు ఏమన్నా ఇటు నుంచి ఏమన్నా బల్లారి వరకు ఉన్నాయా జుట్టు? ఈడ ఇంతుంది పిసికింతంత. ఏంది తల్లి ఎట్లా చేస్తాను? ఓయమ్మ చూడు దయ్యం లెక్క.
అర్సద్దు, షూటింగ్ ఉంది.
ఏదో షూటింగ్ ఇది చూడు నాయన, భూతం లెక్క ఉంది. ఏ పద్దు నాయనా
ఏ
లే లే బాయ్ నువ్వు ఏం లే నీకు మెంటలా?
ఏమైంది?
యా కంట్లేక పెట్టలే, కంట్లేక పెట్టు.
ఏది వీడియోనా?
వర్షం పడతానే ఉంది అసలు నాన్ స్టాప్. ఈడే స్ట్రక్ అయిపోయేటట్లున్నాం.
ఏమైంది పద్దు?
ఆనందం ఎక్కువ అయిపోయింది.
ఆ, ఆ.
హాయ్ friends, అందరూ ఎలా ఉన్నారు?
Hi friends.
ఈ అమ్మాయి ఎవరో కాదు, జీ తెలుగు గుండమ్మ కథ సీరియల్ హీరోయిన్నే, పల్లవి క్యారెక్టరే.
Oh very good very good.
తన real తన రియల్ నేమ్ వచ్చేసి హేమలత,
చెప్పు. ఎస్, నా ఇన్స్టా ఐడి కూడా చెప్పు.
హేమ యాక్ట్రెస్ అఫీషియల్. ఓకే, అంతే కదా.
నేనేదో సరదాగా చెప్తే చెప్పినావా?
ఏమి ఉండిలే, దానికి ఏముంది?
కంటిన్యూ.
తను మన వీడియోస్ చూస్తుంది. సో అత్తయ్యని కలవటానికి అని చెప్పేసి హైదరాబాద్ నుంచి అనంతపురం వచ్చింది.
Oh my God.
అలాగే విష్ణుకి రాఖీ కట్టాలా అని అనింది, రాఖీ కట్టడానికి వచ్చింది.
స్టార్ట్ చేయమ్మా, తొందరగా తొందరగా స్టార్ట్ చేయి. స్పెట్స్ తీసేయి. సో కాంటెక్స్ట్ ఏంది అంటే హర్రర్ ప్రాంక్. పౌడర్ పొయ్యా పాపకు తొందరగా, లేట్ చేయొద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా పూసుకో. పద్దుకు కూడా పూస్తావా? పద్దు నువ్వు కూడా పూసుకోయే, మనలో పని పూసుకో నువ్వు కూడా. ఆ పాపకు కూడా పూసే.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
పెట్ట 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 పెట్ట. ఈ పక్క తిరిగి పూసుకో. సూపర్. ఆ పాపకు కూడా పోయి నీట్గా.
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ.
ఇంకా పూసుకోయే, ఇంకా వైట్ ఉండల్లా. ఏ నీది ఆ ప- ఇంకా పూసుకో. చెప్తా, ఇట్లా ఫేస్ మీదకి వేస్తా, ఇట్లా వెనక్కి పెట్టు ఫేస్. పూసుకో అంతే నీట్గా.
భయపడతారు జనాలు ఇప్పుడు.
సన్న మాట్లాడు. ఇంట్లో దీంతో పెట్టుకోయే. ఏంది ఇది? బా వేసుకోండి ఇద్దరు. ఏ లిప్స్టిక్ పూసుకోయాను. ఏ పూసుకోయే పద్దు, పెట్టుకోయే తొందరగా. ఇక్కడ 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 చెప్తా దా, ఉండే. ఏ నీటు పడాలి నీకు తెలుసు, చెప్పింది నేను. నువ్వు పెట్టుకోట్లా. ఏ ఆ పాపకు పెట్టే పెద్దగా. అది నువ్వు కూడా జుట్టు తీసేయే. మయ్యా ఏంది నాయనా, భయపడతారు ఎవరైనా చూస్తే. ఏందట్టున్నారు మీ ఇద్దరు?
Beyond the expectations. Let's begin the show.
ఓ ఓపా మే ఏందట్ట చేస్తున్నావు? ఏంది బాబు ఇట్లా చేస్తుంది? మే పండు లే రేయ్, ఏందిరా పాప అట్లా కూర్చొని అట్లా చేస్తా పలికే పలికి సావదు.
ఏమైంది?
ఒక చూడు ఎట్లా చేసుకుంటుందో.
అది వాళ్ళు మామూలేమా మేకప్ చేసుకుంటా అంటారు కానీ పనుకో,
ఎన్ని మేకప్ రా, ఎంటికలన్నీ ఊరు పోసుకొని అర్ధరాత్రి అప్పుడు మేకప్ లేందిరా.
పట్టించుకోవద్దు, మామూలే ఆర్టిస్ట్ కదా, అట్లా ఆర్టిస్టులు మేకప్స్ ఉంటాయి,
ఏంది ఆర్టిస్టులు? ఆర్టిస్టులు అయితే మేకప్ మెంటలా వాళ్ళకి?
పట్టించుకోవద్దు, పనుకో, షూటింగ్ ఉంటుంది,
ఏంది షూటింగ్ ఉంటుంది నా బొంద, ఈ టైంలో షూటింగ్ ఏంది? ఏం దాని దీనికి మెంటల్ కింద పట్టుకుందా?
చెక్ పోస్ట్ పోవాలా, గేట్ గేట్ పడుతుంది.
చెక్ పోస్ట్కా ఏడ పడుతుంది గేటు?
వచ్చేసింది.
ఏంటి మంచి నిద్ర బాయ అమ్మ
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ. ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ.
అమ్మ వాళ్ళ అక్క దీనికే మర్చిపోతుంది ఇట్లా చేస్తుంది. ఏంది ఇది? ఆ దెయ్యంలకు దూకొని చేస్తుంది ఇది, నా మీద అన్ని జుట్టేసుకుంటూ.
ఏ మామూలులే వాళ్ళ ఆర్టిస్ట్
మే లేయమ్మే, అది చూసిరా అది ఎట్లా చేస్తుందో. లేమే, ఇదో ఇదొక ప పంది మగంది ఇది, ఇది దబ్బేసి మగంది ఇది, లేచి సావుది ఇది.
ఆర్టిస్టులు మా అర్చద్దు మా, ఏంది మా అర్చద్దు మా, ఎందుకు
ఏ పడుకోలే, ఇక్కడ చూడలే, నన్ను నిద్రపోనీయకుండా జుట్టు అంతా మొగ మీద గాలి పెడుతుంది.
మా వాళ్ళ ఆర్టిస్టులే మా నైట్ టైం
ఏంది ఆర్టిస్టులు రా దయ్యంలెక్క మేకప్ తీసుకుంటారా?
చుక్కుముడి ఉంటుంది మా వాళ్ళకి, చుక్కుముళ్ళు తీసుకుంటారు రాత్రిపూట్ల,
ఏదో నువ్వే పోయి ఆడ నటిస్తానట్లు మాట్లాడుతున్నావే, నువ్వేదో పెద్ద హీరో అయినట్లు.
చిక్కుముళ్ళు తీసుకుంటారు.
అంటే నువ్వు ఎవరికన్నా తీసింటివే?
అంతేగా.
వనక్క వనమ్మ చీ చీ.
పడుకో.
షూటింగ్ ఉంది.
ఎప్పుడు ఉంటుంది? అర్ధరాత్రి అప్పుడు ఉంటుందా? రే షూటింగ్ ఉంటే ఆడపోయి మేకప్ చేసుకుంటారా? ఈ పాప ఏందో నాకు తేడా కొడుతుంది ఈ పాప.
పండుకోమా, చెక్ పోస్ట్ చెక్ పోస్ట్ పడుతుంది.
అమ్మో నాయనా నాకు మే నీకు గుద్దుతానమ్మే నేను. నా జోలు వచ్చినావంటే, నాకు నిద్ర చెడు కొట్టినావంటే
పండుకోమా, చెక్ పోస్ట్ పడుతుంది.
ఏం కలవరించుకుంటానావా చెక్ పోస్ట్ చెక్ పోస్ట్ అని? ఏం కారులో ఉన్నాను అనుకుంటున్నావా నువ్వు?
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
అక్క మే ఏమొచ్చింది మే నీకే?
మా హెయిర్ టెస్ట్ హెయిర్
ఏహే లేయే పని మగందానా లే నీ అమ్మ లే.
ఏంది అత్తయ్య అబ్బా పండుకొని పండుకున్నారు.
హెయిర్ సెట్ చేసుకుంటానులే,
మే నీకంత జడ నేను కావాలి నేను వేస్తానమ్మే. ఏంది పెద్ద నీకు ఏమన్నా ఇటు నుంచి ఏమన్నా బల్లారి వరకు ఉన్నాయా జుట్టు? ఈడ ఇంతుంది పిసికింతంత. ఆ జుట్టును అట్లా కురుల్ని దూకుతానే ఉన్నావు దూకుతానే ఉన్నావు, నా మొగం మీద అన్ని గాలి పెడతాను.
షూటింగ్ ఉంది.
మే పండు
ఏమత్తయ్య చెప్పండి.
ఆ పాప చూడు ఎట్లా చేస్తుందో. బాబీ నేనైనా చేస్తా బాబీ జడ. ఆ పాపతో నాకు నిద్ర లేకుండా చంపుతుంది బాబీ.
షూటింగ్ ఉంది,
ఏంది మేకప్లు బాబీ వానమ్మ తూతు.
షూటింగ్ పొద్దున్నే షూటింగ్ ఉందంటలే మా పాపకు పాపం.
అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ బాబీ నేను వేస్తా బాబీ.
ఏ నువ్వు వేసుకో.
అవ్వా ఏంది తల్లి ఎట్లా చేస్తాను? ఓయమ్మ చూడు దయ్యం లెక్క.
అరసద్దు, షూటింగ్ ఉంది.
ఏంది షూటింగ్ ఇది చూడు నాయన, భూతం లెక్క ఉంది. అయ్యి పద్దు నాయనా
ఏంది మా
ఓ అమ్మ వాళ్ళిద్దరిని చూడు బాబీ ఒకసారి. నేనైతే రాను బాబీ అటుకి. ఏంది బాబీ ఆ పాప ఏంది బాబీ? మాదేమ్మ ఓయమ్మ దయ్యంలకు బొట్టు ఓయమ్మ తల్లో వీళ్ళిద్దరికి ఏందో పూనింది బాబీ.
మా ఇది ఫేషియల్ మా,
ఏంది నువ్వు చూస్తాంటే కాంచనా సినిమాలు దయ్యం లెక్కున్నావు నువ్వు.
ఫేషియల్
బాగుందా అత్తయ్య?
ఓయమ్మా నీ మగ
ఫేషియల్ వేసుకొని ఉన్నా నేను.
ఫేస్ ఫేషియల్
నేను రాను బాబీ, వాళ్ళిద్దరి మధ్యలో అనుకున్నాను చంపినా చంపేస్తారు వాళ్ళిద్దరు.
ఫేషియల్ మా
అయ్యో ఫేషియల్ ఇదే చిక్కు చిక్కు అనిపిస్తే దూతాను అంతే,
ఫేషియల్ కాదు బాబీ, వాళ్ళకి ఏందో పట్టుకుంది. ఏంది ఫేషియల్? మీ మొగం తీసపోయి అద్దంలో చూసుకోపోండి, మీరే దడుచుకుంటారు.
ఏం లేదు. ఇది ఫేషియల్ అట్లా
నీకు కూడా వేసారు రామా.
ఓయమ్మ నా నేను రాను బాబీ, ఓయమ్మ నేను రాను బాబీ, వీళ్ళ మధ్యలో నేను పనుకోను.
వేసిన అట్లా. అయ్యో ఫేషియల్ అంటే
ఏంది ఫేషియల్ నువ్వు ఇట్లా షూటింగ్లు ఇట్లా చేసుకొని చేస్తావా?
ఇది బియ్యం పిండి, బియ్యం పిండి అట్లా వేసుకుంటే ఇట్లా ఉంటది కలర్. బియ్యం పిండి తెల్లగా ఉండదా ఏమి?
బియ్యపిండి బియ్యపిండి లేకి
అర్ధరాత్రి అప్పుడు బీపింది ఎట్లా పూసుకుంటారే పనికి మళ్ళీ మగం దానిలరా.
అంతేగా.
వద్దు, నీకు ఫేస్ అప్పుడే చేంజ్ వచ్చిందా లేదమ్మా?
వచ్చింది.
బాగా కనిపిస్తున్నావు కదా, అదే ఇంకా ఫేస్ వాష్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
అప్పుడే నువ్వు గజాల హీరోయిన్ అయిపోయినావా నువ్వు?
గజాల హీరోయిన్ ఉందా అత్తయ్య? తెలియదు నాకు.
నువ్వు సిమ్రాన్ అయిపోయినావా?
మా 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 టెన్షన్ పడద్దు
సిమ్రానేమి
నేను రానైనా, నేనైతే వాళ్ళ మధ్యలోకి రానమ్మో.
వచ్చి.
ఆ పక్క ఈ పక్క గొంతు పిసికినా పిసుకుతారు ఇల్లు అట్లున్నారు దయాలక్క.
మేమెందుకు చేస్తామమ్మా అట్లా?
దయాలక్క నా మొగ నా మొగం మీద వేసి వేసి ఎంటికలు వేసి
ఫేషియల్ వేసుకున్నాం అంతే మేము.
రండి అత్తయ్య, మీకు చేద్దాం కానీ.
వేసి చంపుతివి.
అయ్యో ఇది ఊరికే దూతాను అట్లా.
నేను రాను తల్లి, నాకు వద్దే వద్దు, మీకు దండం పెడతానమ్మయ్యా,
పండు అత్తయ్య కూడా వెయ్యే.
నాకు వద్దు తల్లి, వద్దు.
ఆ, ఏం కాదులేమా ఇట్లన్నీ.
మా టూ మచ్ తీసుకోవద్దు. యాది ఏంది కాదు, ఎందుకంత బొంబాయి యాక్టింగ్ చేస్తున్నావు?
ఆ,
ఏంది బొమ్మ యాక్టింగే మెంట గుద్దుతలే.
బియ్య పిండికి కూడా బియ్య పిండికి కూడా నువ్వు
చూడండి ఫేషియల్ చూడు, డ్రై కూడా అయిపోయింది. ఇది డ్రై అయిపోయింది, ముట్టుకోకండి, స్మూత్
అదే నైస్.
మళ్ళీ ఫేషియల్ అయితే అంత
అయింది.
ఏ పండు అత్తయ్యకి వేద్దామే,
పెద్ద పెద్ద బొట్లు అలా అట్లా పెట్టి చచ్చినారు. పొట్టిన గుద్దుతే అట్లే కాదు.
బాగుంటారు సీరియల్లోకి మిమ్మల్ని తీసుకుంటారు.
చెప్పండి.
సీరియల్లోకి వాళ్ళే ఆడ ఆడ చేసుకుంటాం,
ఇప్పుడు అది వచ్చిండే మిమ్మల్ని
ఆవు
నన్ను
తీసుకోవడానికే కదా.
చెప్ చెప్పండి.
తీసుకోబోయేకైతామనిలే.
ఉమ్,
మళ్ళా బియ్యపిండి పూసుకున్నారు ఫేషియల్ కని, ఓకే.
ఆ, ఉమ్.
అర్ధరాత్రులప్పుడు బియ్యపిండి పూసుకుంటారా?
అంటే నైట్ బాగా తీసుకుంటారు.
మా చైనీస్ వాళ్ళు పూసుకుంటారులే ఇప్పుడు.
చైనీస్ లే, చైనీస్ గురించి ఎత్తినావంటే నీకు డొక్కలేక పొడుస్తానా కొడక.
నిజంగా అంటే చైనీస్ వాళ్ళు రైస్ గంజి.
లేదు మా, నైట్ అలా పూసుకొని ఉంటే అంట స్కిన్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అంటే, ఇట్లాంటి మంచిగా పూసుకుంటే మంచి గుడ్ అనేది స్కిన్ అబ్జర్వ్
బాగా క్లియర్గా ఉంటుందంట స్కిన్.
సరే మళ్ళీ అట్లున్నారు.
ఉంటుందని. ఉమ్.
మళ్ళీ యాల తల్లి దడుచుకొని ఉచ్చలు పోసుకునేటట్లు అంతంత పెద్ద పెద్ద బాణాలు బొట్లు పెట్టినారు.
బొట్ల అయ్యో మాకు దిష్టి
మా
మారెమ్మ బొట్లు,
తాకద్దని, దిష్టి తాకద్దని బ్లాక్ వేస్తే మాత్రము భయపడతారని చెప్పి కుంకుమ పెట్టుకున్నాము.
ఏ పనుకోయే ఏంది ఈ అమ్మ, పనుకోబద్దు ఈమెతో
మారెమ్మ బొట్లు పెట్టుకొని
చూడు కాదు
ఏంది
మీ ఇద్దరు మగాళ్ళు చూస్తే ఉచ్చలు అవంతా అవే పోతాయి,
కాదుమా కాదుమా, ఇప్పుడు నల్లది పెట్టుకుంటే నిజంగానే దయ్యం అనుకునేదాన్ని.
అట్లెట్లా పోతాయిలే అత్తయ్య.
పోతాయి అవే.
పనుకోయే
లే నువ్వేందిలే పొద్దాంకు డొక్కలే పొడుస్తా నా కొడక, ఎందుకు అనుకుంటావు నిద్ర
పనుకోమా ఎందుకు
పడుకోండి మా, ఇది ఏదో ఫేషియల్ అయితే మీరు ఇంగాను
పా.
ఫేషియల్కి అట్లా చేస్తే రేపు పొద్దున్న నిన్నే ఆడాడికైనా పిలుచుకొని పోతే ఏం చేస్తావు?
నేనేం చేస్తాను, సింపుల్గా చేసుకుంటాను నేను.
యాడా బెరెల్ గ్రౌండ్లో?
ఏడన్నా
పడుకోండి, పది పడుకో పడుకోండి.
ఇట్లా పడుకుంటారా ఇప్పుడు
జరగండి అత్తయ్య,
ఏం కాదు, ఇది
మీరు?
పడుకోలా.
కొంచెం అబ్జర్వ్ చేయాలి మాకు, ఇంకా అబ్జర్వ్ అబ్జర్వ్ అవ్వాలి.
ఓయమ్మ, నేను మీ మీ దగ్గర పనుకోను తల్లి నేను.
మా ఓకే
పడుకోండి
ఈ పిల్ల అయితే అసలు ఇంకా నిజంగా భూతంలాగా ఉన్నావు నువ్వు, భూతమే భూతం.
మా మా నీకు ఒక సీక్రెట్ చెప్తా ఇక్కడ రామా. మా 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 నీకు ఒక సీక్రెట్ చెప్తాను ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
Thanks అత్తయ్య.
ఏమి నీ మగ మండ,
మా నాయన
పిచ్చినాడు అత్తయ్య.
బాగా పీల్చుకో, బాగా పీల్చుకున్నాను.
వాసన రాదు,
ఆడే ముడ్డు కాడే కూర్చొని పీల్చుకుంటాను చూడు.
వాసన రాదు
వాసన రాదంట. ఎంత బాగా చెప్తావమ్మా, చూసి చూసి అలవాటు అయిపోయినట్లుంది నీకు.
పడుకోండి మా మీరు, ఇది ఓన్లీ ఫేషియలే.
ఎందుకు అనుకుంటావు తల్లి మిమ్మల్ని
పడుకోండి
మా ఇంకా
పక్కలో అనుకున్నాకి?
పడుకోండి పడుకో.
పనుకోమా నువ్వు, పనుకో పనుకోండి పొద్దుగాల.
తల్లి నీ మగం అక్కడ పెట్టుకో తల్లి, నేను దడుచుకుంటాను. నువ్వు అవతకు మల్లుకో,
షూటింగ్ ఉంది.
ఏం కాదు అత్తయ్య,
నువ్వు ఇక్కడ మల్లుకోద్దు.
ఇ- ఇటు ఇటు తిరగండి మామ అయితే.
అవునులే ఆ పాప షూటింగ్ అంటాను కరెక్టే, ఫేస్ బాగుండాలని మళ్ళీ ఈ దీనికే ఆ షూటింగ్ పోతుంది.
కాదు మా, ఇటు తిరిగి పడుకోండి.
నా పెళ్ళాం బాగుండాలనే వేయించినాడులే అత్తయ్య.
అంటే ఆ, నేను వేసినాను అనమాట అట్లా.
ఆ పాప వేసింది మా బాండలని, అది
చూడే నా మొగం చూడలేకపోతుందంట.
వైట్ అయిందని.
నక్కని చూసి పులి వాతలు పెట్టుకుందంట, అట్లుంది మీదిద్దరిది.
ఈ బంధమో ఇది ఏ బంధమో.
ఈ టోటల్ గాడు బయలుపడిపోయాడు పాపం.
ఏంది నాయన ఒరే అక్కడ చూడరా. వసాయి వసాయి ఏమొచ్చిపోతాను నీకే?
డ్యాన్స్ ప్రాక్టీస్
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
షూటింగ్కి అనుకో, షూటింగ్ ఉంది
ఓయమ్మా ఈ పాప షూటింగ్ నిన్న బండావాడా, ఈ పాప ఏం షూటింగ్ చేస్తుందిరా బాబీ? ఏంది బాబీ, లేయి బాబీ, నువ్వెట్లా
ఏంది అత్తయ్య
మా వాళ్ళకి షూటింగ్
నిద్రపోతాను?
పడుకోనీరు.
ఉందిలేమా,
ఏహే భూతాలు ఉన్నట్టున్నారు ఇద్దరు, బాగా దాపరిచ్చినారు.
షూటింగ్ ఉందిలేమా.
ఈ పాప ఏందక్కడ వస్తుంది? మరి అక్కడ పో తల్లి, నమస్కారము.
ఏమైంది మా?
వద్దు బాబీ నేను మనం, ఈ పాప ఏందో చాలా తేడా కనపడుతుంది నాకు. ఇది తేడానైపోయింది, అది తేడానైపోయింది. ఈ పాప షూటింగ్ చేసుకుంటాదో దయ్యం డ్యాన్సులు చేసుకో వానమ్మ ఊరికే పడిందే ఊరికే చేసుకుంటాదో. నువ్వేం దత్త పరుకుతున్నావు పిశాచాకట్లా? దో నీ పెండ్లాన్ని కూడా పంపించే సీరియళ్ళకి. నీ పెన్ ఇద్దరు వద్దు నాయన మీకు.
యాడికి యాడికి పోతాను మా మా నువ్వు ఉంటేనే మా ఫన్ను, నువ్వు ఉంటేనే బ్రూక్స్ ఫన్ను,
ఓయమ్మ మీ ఇద్దరికి ఓ నమస్కారం నాయన, నాకు నాకు వద్దు నాయన, నేను బెడ్రూమ్లో పడుకుంటాను.
నువ్వు లేకుంటే ఫన్ ఉండదు. చమీల కతేల్
ఇక్కడికి వచ్చి పడుకోండి మా.
రండి అత్తయ్య.
నమస్కారము. మీరే చేసుకొని మేకప్లు చేసుకొని ఇద్దరు ఆయనను కూడా పిలుచుకొని పో సీరియళ్ళకి.
లిప్స్టిక్ పోవడం లేదే.
లిప్స్టిక్ పోదు.
పోదా అది?
బాగా
అవును కదా, పద్దు పోవడం లేదే. నీకు పోదు కదా అయితే.
బాగా రుద్దాల,
బొట్టు కూడా పోదేమో కదా నాన్న.
బాగా రుద్దాల.
అయ్యో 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 అయ్యో.